హాయ్ అండి, నమస్తే. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పచ్చిమిర్చితో పప్పుని ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా పచ్చిమిర్చితో ఉసిరికాయ పప్పును చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ పప్పును ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పును వేసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని పప్పును మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేంత వరకు ఇలా పెద్దవి 3 ఉసిరికాయలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 6-7 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా బరకగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పప్పు ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. తర్వాత స్టవ్ పై వేరొక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. 1 స్పూన్ శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత 4-5 వెల్లుల్లిపాయలను దంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
టమాటాలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పేస్టును వేసుకోవాలి. ఇదంతా ఓసారి కలుపుకోవాలి. దీనిని 2 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయ పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ పోసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఈ పప్పును 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తరువాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే usirikaya pappu రెడీ అయినట్లే. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ usirikaya pappu recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.